సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో విదేశీ విద్యా పథకానికి సంబంధించి విదేశీ విద్యా పథకం కింద ఎంపికైన విద్యార్థుల సంఖ్య ఎంతో స్పష్టంగా చెప్పాలని చెప్పి అసెంబ్లీలో కీలకంగా ప్రశ్నించడం అయితే జరిగింది. 2016లో కేసీఆర్ హయాంలో విదేశీ విద్యా పథకం అమలు చేశారు. గతంలో ఏటా 300 మంది విద్యార్థులను పథకం కింద ఎంపిక చేశారు. ప్రస్తుత ప్రభుత్వం బీసీలు, మైనార్టీలు, ఎస్టీలకు పథకం కింద ఇచ్చింది గుండు సున్నా. జనవరిలో కేవలం 105 మంది ఎస్సీలను ఈ పథకం కింద ఎంపిక చేశారు. గతంలో 1050 మంది ఎస్సీ, ఎస్టీ విద్యార్థులను విదేశాలకైతే పంపారు. గతంలో 439 కోట్లతో 2751 మంది మైనారిటీలకు విదేశీ విద్య అందించారు. ఇప్పుడు మీరు ఏం అందించారు ఈ పథకం ద్వారా? విదేశీ విద్యా పథకం ద్వారా రాష్ట్రంలో విద్యార్థులకు మీరు ఎంతమందిని పంపించారు, ఎంతమందికి పథకానికి డబ్బులు ఇచ్చారు, ఏంటో చెప్పాలని చెప్పేసి అసెంబ్లీలో అడగడం అయితే జరిగిందనమాట. సో ఇలా ఈ పథకానికి సంబంధించి అసెంబ్లీలో వాడివేడిగా చర్చ జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి మనకి విధి విధానాలు అయితే ఖరారు కాబోతూ ఉన్నాయన్నమాట విదేశీ విద్యా పథకానికి సంబంధించి తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.